హాయ్ అండి, hello, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మేము వెళ్తున్నాము స్కాట్లాండ్కి. సో లాస్ట్ వీడియో కనుక మీరు చెక్ చేసినట్లయితే తెలిసి ఉంటుంది. సో నిన్నైతే యూకే వచ్చాము. సో లండన్కి, ఇక్కడ మా సిస్టర్ ఇన్లా వాళ్ళు ఉన్నారు. అండ్ ఈరోజు అయితే స్కాట్లాండ్కి స్టార్ట్ అవుతున్నాము. ఈ స్కాట్లాండ్ ట్రిప్ అనేది మనకి ఒక 3 డేస్ ట్రిప్ అయితే ఉంటుంది. సో ఈ 3 డేస్ ఎక్కడెక్కడికి వెళ్తాము ఏంటి అని చెప్పి మొత్తం అంతా కూడాను నేను ఒకే వ్లాగ్లో షూట్ చేద్దాం అనుకుంటున్నాను. సో హోప్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంక లేట్ ఎందుకైతే let's get this video started. So మీరు అక్కడ చూసినట్లయితే ఆల్రెడీ లగేజెస్ అన్నీ కూడాను ప్యాక్ అయిపోయి బయట తెచ్చి పెట్టేసాము. జస్ట్ ఒక 3 nights and 4 days అనమాట. అండ్ నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సో ఈ స్కాట్లాండ్ ట్రిప్ మొత్తానికి నేను, కన్నా అండ్ ఇషాని అందరం కూడాను మ్యాచింగ్ వేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాం అనమాట, లైక్ ట్విన్నింగ్ డ్రెస్సెస్ లాగా. సో ఇలా అయితే నేను రెడీ అయిపోయాను. అండ్ కన్నా వాళ్ళు వస్తున్నారు వెనకన. వన్స్ వచ్చాక హాయ్ చెప్పిస్తాను మీకు కూడా. Hi Ishu, hi Ishu, hi Ishu. ఎక్కడికి వెళ్తున్నాం? స్కాట్లాండ్ వెళ్తున్నాం. హాయ్.
ముందు బ్యాగ్ సర్దుకోవట్టు.
అయ్యయ్యో,
తల తీసికమ్మ పాపం బాగోదు. తండ్రికి తలకే లేకపోతే అమ్మ నాయన నాకు తల తీసి.
బాగా రెడీ అయ్యి ప్యాక్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యే ముందు ఈ క్లిప్ అయితే నేను తీసుకున్నాను నేను. Because ఇక్కడ ఇషానితోని మంచి వెదర్లోని ఇలా టైం స్పెండ్ చేసి ఒక మంచి క్లిప్ తీసుకుంటే బాగుంటుంది స్టార్ట్ అయ్యే ముందని ఈ క్లిప్ అయితే నేను తీసుకున్నాను నేను. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంక లేట్ ఎందుకైతే let's get this video started.
Happy Scotland!
Oh, yes, by the way, I do exist.
ఆయ్, నీకు కూడా తీస్తున్నావు అమ్మా.
I do exist నాన్న, చెప్పు.
Checking because you can't see me at all on the
Front camera.
It's a video.
Zoom ఉండదా?
Oh, even better then.
Okay.
అమ్మాయి కొంచెం వ్యూ ఉంది నా మీద.
ఫ్రూట్ కూడా పెట్టు.
ఉందంటే వ్యూ.
ఇదేంటి నీదక్క?
మంచి తల్లి సాక్స్ ఎప్పుడు లాగేసావు?
అత్త, నువ్వేమో నీ యూట్యూబ్ ఛానల్లో పెట్టు. She looks really good too.
అలాగే.
అవునమ్మా.
అలాగే పెడతాను.
మీరైనా బాగున్నారు.
అదే అదే.
అయితే మేము ట్రిప్కి స్టార్ట్ అయ్యామండి. సో మేమున్నది చెప్పినట్లు 3 nights and 4 days అనమాట. సో మనకి యూకే నుంచి స్కాట్లాండ్ వెళ్ళడానికి ఎగ్జాక్ట్గా ఒక 8 అవర్స్ అయితే డ్రైవ్ అయితే పడుతుంది. మధ్యలో బ్రేక్ బ్రేక్ తీసుకుని మనం వెళ్ళాలి. సో ఒకే స్ట్రెచ్లో 8 అవర్స్ జర్నీ చేయడం అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి మధ్యలో అయితే మేము బ్లాక్ పూల్ దగ్గర స్టాప్ అయితే పెట్టుకున్నాం మేము. సో బ్లాక్ పూల్లో 1 నైట్ స్టే చేసి అండ్ then next day అయితే మేము మళ్ళీ స్కాట్లాండ్కి వెళ్దాం అన్నట్టు అనుకుంటున్నాము. అండ్ ఈ బ్లాక్ పూల్లోని మంచిగా మనకి కొన్ని స్పాట్స్ కూడా ఉంటాయి. సో ఈ స్పాట్స్ కూడా కవర్ చేద్దాము అన్నట్టు అనుకున్నాం అనమాట.
ఈ ట్రావెల్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందులో ఫస్ట్ ఏంటి అంటే వీసా ఉండాలా లేదా స్కాట్లాండ్కి ట్రావెల్ చేయాలంటే? ఎస్ అండి, వీసా అయితే ఉండాలి. ఎందుకంటే మేము ఇండియా సిటిజన్షిప్ ఉంది. So that's why we need a visa. If you are like European కానీ, లేకపోతే ఆస్ట్రేలియా, లేకపోతే United States or Canada, New Zealand, ఇలా మీరు ఏవైనా సిటిజన్స్ అయ్యి ఉంటే you don't require any visa for Scotland అండి. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే మనము ఎలా ట్రావెల్ చేయొచ్చు, లైక్ ట్రాన్స్పోర్ట్ గురించి చెప్తాను. మీకు కనుక లాంగ్ డ్రైవ్ సిస్టమ్ ఉండి మీకు ఒక సొంత వెహికల్ ఉంటే కార్లో వెళ్ళొచ్చు. మేమైతే ఇక్కడ రెంటల్ కార్ అయితే తీసుకున్నాము. ఇంకా మనకి కొంచెం కంఫర్ట్ జోన్కి వెళ్ళాలనుకుంటే డైరెక్ట్గా యూకే నుంచి స్కాట్లాండ్కి ట్రైన్స్ ఉన్నాయి. ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ కంఫర్ట్ జోన్లో వెళ్ళాలి అని అనుకుంటే మనకి ఫ్లైట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మంచి సీజన్ చూసుకొని ప్రీ ప్లాన్డ్గా ఉన్నట్లయితే మంచిగా చీపెస్ట్ ఫ్లైట్స్ అయితే మనము బుక్ చేసుకోవచ్చు అనమాట డైరెక్ట్గా స్కాట్లాండ్కి. The best times to visit the Scotland అంటే, సో నేను చెప్పేది ఏంటి అంటే November and mid March. So ఈ టైంలో ఏంటి అంటే మనకి జస్ట్ వింటర్కి నవంబర్ దగ్గరగా ఉంటుంది కనుక ఆ టైంలో స్కాట్లాండ్ ఇంకా అందంగా ఉంటుంది. If in case me Scotland వెళ్ళినప్పుడు లండన్ కూడా కవర్ చేయొచ్చు కనుక సో ఆ టైంలో కూడా చాలా బాగుంటుంది. అండ్ మిడ్ మార్చ్లో కూడా బాగుంటుంది అనమాట. అండ్ మేము వెళ్ళే సీజన్ కూడా బాగుందా అంటే ఎస్ అండి, బాగుంది. Because మాకు మాన్సూన్ సీజన్ అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పి ఆగస్ట్ అయితే ప్రిఫర్ చేసాం మేము. అండ్ దాంతోపాటు చెప్పినట్లు మా అత్తయ్య బర్త్డే కూడా ఉంది కదా, సో అందుకని చెప్పి ఈ టైంలో అయితే మాకు కుదిరింది. సో మాన్సూన్ సీజన్ ఏంటంటే ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు ఎగ్జాక్ట్గా ఎలా ఉంది అంటే లైక్ కొంచెం విండీగా ఉండి మంచిగా రెయిన్స్ ఉండి బాగా గ్రీనరీగా ఉంది అనమాట. సో ఈ వెదర్ కనుక మీకు నచ్చినట్లయితే సో ఈ టైం అయితే ప్రిఫర్ చేయొచ్చు. అంటే లైక్ ఆగస్ట్ మంత్ అయితే మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఇంకా నవంబర్లో వెళ్తే ఇంకా కొంచెం చలి అయితే ఎక్కువ ఉంటుంది, బట్ ట్రైన్స్ అయితే కొంచెం తగ్గుతాయి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి అకామిడేషన్ అండి. సో మనం ఎప్పుడు కూడాను ట్రావెల్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఉండే డెస్టినేషన్ అలాంగ్ విత్ అకామిడేషన్ కూడా చూస్ చేసుకోవాలి. అండ్ మేము చూస్ చేసుకున్న డెస్టినేషన్ వచ్చేసరికి black pool first day. So ఇక్కడ మేము అకామిడేషన్ ఎక్కడ చేసాము అంటే ఎయిర్బిఎన్బి అయితే చూస్ చేసుకున్నాము. Because మొత్తం ఫ్యామిలీ ఆఫ్ 6 మెంబర్స్కి కదా, సో that Ishani ఉంది కనుక ఇంకా తనకి కొంచెము కంఫర్ట్ జోన్లో వెళ్ళాలి అండ్ నచ్చిన ఫుడ్ అదంతా ప్రిపేర్ చేసుకోవడానికి అన్నట్లు ఎయిర్బిఎన్బి అయితే చూస్ చేసుకున్నాం మేము. అండ్ మనం కనుక ఫస్ట్ ఈడెన్బర్గ్ లేకపోతే గ్లాస్గో ఇలాంటివన్నీ కనుక మనం తీసుకున్నట్లయితే కొంచెం ప్రైసీగా ఉంటుంది. సో అందుకని చెప్పి బ్లాక్ పూల్ దగ్గర అయితే తీసుకున్నాం మేము. సో ఈ బ్లాక్ పూల్ ఎలా ఉంటుంది అంటే మనకి ఇక్కడ పియర్ అయితే ఉంటుందండి, బ్లాక్ పూల్ పియర్ ఉంటుంది అండ్ టవర్ కూడా ఉంటుంది. అండ్ దాని తర్వాత చాలా వాటర్ పార్క్స్ ఉంటాయి, బీచెస్ ఉంటాయి.
ఇలా కొన్ని సీనిక్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. బట్ మేమైతే అవేమీ చూడలేదు. సో బీచ్ అయితే మేమున్న దగ్గర నుంచి చాలా క్లోజ్గా ఉందన్నమాట బీచ్ అయితే. సో ఇదంతా కూడాను బీచ్ ఏరియా అనమాట. ఈ బ్లాక్ పూల్ అనేది చెప్పాలంటే, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కోస్టల్ ఏరియా లాంటిది. సో మనకి బ్లాక్ పూల్ మొత్తం కూడాను బీచ్ వైపే ఉంటుంది మనకి. అండ్ దాని తర్వాత ఏంటి అంటే నెక్స్ట్ ఫుడ్ విషయానికి వస్తే మనకి త్రూ అవుట్ స్కాట్లాండ్ ట్రిప్లోని food and sorry fish and chips అనేది మనకు దొరుకుతుంది అనమాట. Like potato chips along with fish అనమాట. సో ఇదైతే చాలా బాగుంటుంది, మేము ట్రై చేసాం ఆల్రెడీ. సో ఇప్పుడు ఎప్పుడైనా మీరు కూడా వెళ్ళినట్లయితే ఇది ఫుడ్కి అయితే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అండ్ నైట్ అయితే బ్లాక్ పూల్కి రీచ్ అయిపోయి ఎయిర్బిఎన్బిలో కొంచెం రిలాక్స్ అయిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఇది మా డే 2. సో డే 2 అయితే డైరెక్ట్గా ఇంకా స్కాట్లాండ్కి అయితే స్టార్ట్ అయ్యాము. సో మేమున్న దగ్గర నుంచి స్కాట్లాండ్కి అయితే ఒక 4 అవర్స్ అయితే జర్నీ పడుతుంది. సో ఎదురుగా చూస్తే కనిపిస్తుంది కదా, అదే బీచ్ అండి. సో బ్లాక్ పూల్ బీచ్ అంటారు. ఈరోజు డే 2 స్కాట్లాండ్ ట్రిప్లో.
ఓకే, అది అక్కడ బీచ్ ఉంది, ఎలా చూపించేటప్పుడు తిరిగి ఎలా తిరిగి.
వెదర్ అయితే భలే ఉంది అసలు. అక్కడ మేము యూటాలో స్టార్ట్ అయినప్పుడు ఫుల్ సమ్మర్ ఉండే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా చలేస్తుంది. బాగా రెయిన్ పడింది నిన్న నైట్ కూడాను, మంచిగా ఉంది. ఈరోజు ఫ్యామిలీ మొత్తం గ్రీన్ వేసుకున్నాం, మింట్ గ్రీన్. కన్నా ఎక్కడున్నా?
ఇక్కడే అయ్యే.
ఏం లేదు, వీడియో కనిపిస్తావని.
Yay! Day 2.
ఇలాంటి ట్రావెల్స్ ఉన్నప్పుడు నేను యూజువల్గా అయితే మార్నింగ్స్ ఇంట్లో చేసుకున్న బ్రేక్ఫాస్ట్ ప్రిఫర్ చేస్తాను, ఆర్ ఎల్స్ ఫ్రూట్స్ అయితే ప్రిఫర్ చేస్తాను. Because మనకి బయటకు వచ్చినప్పుడు ఫారెన్లోని మోస్ట్ ఆఫ్ the అన్ని ఫుడ్స్ అన్నీ కూడాను మైదాతో ప్రిపేర్ అయి ఉంటాయి కదా. సో మార్నింగ్ తీసుకుంటే నాకు కొంచెం అన్ఈజీగా అనిపిస్తుంది. సో నేను ఫ్రూట్స్ కానీ లేకపోతే ఇంట్లో చేసుకున్న బ్రేక్ఫాస్ట్ లాంటిది చూస్ చేసుకుంటాను అనమాట. But when it comes to Ishani, I usually prefer Cerelac అండి. మార్నింగ్ మార్నింగ్ అయితే తనకు సెర్లాక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. It really helpful because it keeps her full for a bit longer అనమాట. సో అందుకని చెప్పి నేను ఎక్కువగా సెర్లాక్ చూస్ చేసుకుంటాను నేను. అండ్ ఇంకా కార్ ఎక్కిన తర్వాత అయితే ఈశాని ఫుల్ ఆన్ నిద్రలో ఉంది, ఎందుకంటే బయట వెదర్ అయితే సూపర్గా ఉంది కదా, మంచి కూల్గా ఉంది. ఈశాని జనరల్గా ఎలా అంటే ఎక్కువ చల్లగా ఉండే క్లైమేట్స్ తను ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంది అనమాట. పడుకుని పోతే long time, and that too car కనుక మోస్ట్ ఆఫ్ the time తను స్లీప్ వేసింది అనమాట. అండ్ ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. దారిలో చూసారా ఫుల్ గ్రీనరీ ఉంది, క్లౌడ్స్ ఉన్నాయి, వెదర్ అయితే చాలా బాగుంది అసలు. సో ఇంకా చూసినట్లయితే రైట్ సైడ్ అంతా కూడా స్కాట్లాండ్ ట్రిప్ నుంచి రిటర్న్ అయ్యేవాళ్ళు, అంటే లండన్కి రిటర్న్ అయ్యేవాళ్ళు అంతమంది ఉన్నారు. బట్ మేమైతే ఇంక ఇప్పుడు వెళ్తున్నాము. మేము ప్లాన్ చేసుకుందంతా కూడా మిడ్ వీక్లోనే, సో అందుకని చెప్పి అంత ట్రాఫిక్ అయితే లేదనమాట. సో ఇంకా ఆన్ the way to స్కాట్లాండ్కి వచ్చేసరికి మనకి హాఫ్ ఆఫ్ the route కనుక కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా కూడాను ల్యాండ్స్కేప్ అంతా చేంజ్ అయిపోతుంది. మనకి ఎలా కనిపిస్తాయి అంటే బోల్డ్ అన్ని మైదానాలు వస్తాయండి, ఇన్ని అంటే అన్నీ ఉంటాయి అన్నమాట. అసలు చాలా బాగుంటుంది. And most of the films అన్నీ కూడా ఇక్కడ షూట్ చేశారు. మీరు కనుక గేమ్ ఆఫ్ థ్రోన్స్ కనుక చూసినట్లయితే ఇక్కడే షూట్ చేశారనమాట స్కాట్లాండ్లోని. అండ్ స్కాట్లాండ్ మోస్ట్ ఫేమస్ దేనికంటే క్యాసిల్స్ ఉంటాయి, చాలా ఎక్కువ క్యాసిల్స్ ఉంటాయి అన్నమాట. అండ్ దాని తర్వాత గ్రీనరీ ఎక్కువ ఉంటుంది, అంటే ఇలా మైదానాలన్నీ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ హిందీ సాంగ్స్ కూడా కొన్ని షూట్ చేశారు షారుఖ్ ఖాన్వి. సో ఇంకా ఇక్కడైతే మనం వెళ్తున్న ప్లేస్ వచ్చేసరికి లాక్ లామండ్. సో ఈ లాక్ మీన్స్ ఏంటంటే స్కాటిష్ వర్డ్ అనమాట. ఇది స్కాటిష్లో దీని మీనింగ్ ఏంటంటే లాక్ అంటే లేక్ అనమాట. ఓకే, సో అంటే మోస్ట్ ఆఫ్ the areas అన్నీ కూడాను లేక్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇక్కడ. అండ్ ఈ ప్లేస్ ఎంత అంటే 2000 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట ఇది. ఈ లాక్ లామండ్ అంతా కూడాను, అంటే ఫుల్గా లేక్స్ అన్నీ ఉంటాయి. అండ్ దాంతోపాటు మనకి ఇది సదరన్ పార్ట్లో ఉందన్నమాట, స్కాట్లాండ్కి సదరన్ పార్ట్లో ఉంది. అండ్ ఇక్కడ నుంచి దగ్గరగా ఉండే ఏరియాస్ ఏంటి అంటే ఈడెన్బర్గ్ ఒకటి ఉంటుంది, అండ్ then sterling ఉంటుంది, అండ్ then Glasgow ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడాను కార్లో వెళ్ళాలనుకుంటే మనకు ఒక 30 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు గ్లాస్గో అండ్ స్టర్లింగ్ అయితే.
ఏ ఫ్రూట్, అమ్మో అమ్మో, ఫ్రూట్కి చెయ్యా, నేనే లోపల పెట్టాను.
ఇప్పుడు మేము వచ్చాం లేక్ సైడ్ డిస్ట్రిక్ట్కి. సో ఇక్కడ ఒక పెద్ద లేక్ ఉందన్నమాట.
లేక్ డిస్ట్రిక్ట్ అంతే.
ఓకే, లేక్ డిస్ట్రిక్ట్కి వచ్చాము. ఇక్కడ పెద్ద లేక్ ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ వెదర్ కూడా మస్తు ఉందన్నమాట అసలు.
అదిగోండి లేక్.
అది లేక్, చాలా పెద్ద లేక్. యాక్చువల్లీ ఇక్కడ వాక్ కూడా ఉంటుందంట సైడ్ కి, బట్ కొన్ని డేస్ గా రెయిన్, హెవీ రెయిన్ ఉండడం వల్ల అది క్లోజ్ అయిపోయింది అని అంటున్నారు.
అంటే నేను ఇందాక పట్టుకున్నప్పుడు కూడా చెప్పింది అన్నది. స్కాట్లాండ్ వచ్చింది పండు. ఏమ్మా చలి చలి వేసే క్యాప్ వేసే పండుకి. అమ్మో అమ్మ నీకు భలే ఉందమ్మా పైన క్యాప్. సూపర్ వస్తున్నాయి ఫొటోస్.
Oh, come on.
ఫ్రూట్కి ఐస్ క్రీమ్ లేదు, ఓన్లీ మాకే ఉంది.
అండ్ అక్కడ అత్తమ్మ తీసుకున్నారు చాక్లెట్ మ్యాగ్నమ్.
మ్యాగ్నమ్.
మ్యాగ్నమ్ అక్కడే వదిన ఉన్నారు.
I like to use a flake of it on the
ఇది ఫ్రూట్, ఈమెకు నో ఐస్ క్రీమ్. ఈమె బుడుగు.
Hello.
మీ ఐస్ క్రీమ్ ఏది?
ఐసీపీ ఇక్కడ ఉంది, బాగుంది విత్ రాస్బెర్రీ. అమ్మ నువ్వు తింటావు?
ఫ్రూట్కి లేదు లేదు.
I think you're forgetting someone.
ఇప్పుడైతే మేము లంచ్కి వచ్చింది థాయ్ రెస్టారెంట్కి అనమాట. ఫస్ట్ టైం నేను థాయ్ క్యూజిన్స్ ట్రై చేయడము.
కొంచెం వేసుకో, ఎంత తిను.
టేస్ట్ అయితే బాగానే ఉంది. మేము ఇక్కడ ఆర్డర్ ఇచ్చింది అయితే pad Thai chicken fried rice నేను ఆర్డర్ ఇచ్చాను.
మమ్మీ తినగలను తినే.
టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ దాని తర్వాత ఇంకా మళ్ళా రైడ్కి అయితే స్టార్ట్ అయ్యాము. సో మనకి ఈడెన్బర్గ్ లేకపోతే గ్లాస్గో ఇలా లేక్ డిస్ట్రిక్ట్ నుంచి అయితే స్కాట్లాండ్కి వెళ్ళే వే అదంతా కూడాను చాలా బాగుంటుంది. అంటే ముందు కూడా బాగుంటుంది, కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం గ్రీనరీ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట మనకి. So if you are a nature lover you will love it అండి. అసలు ఎంత గ్రీనరీ ఉందో, నిజంగా చెప్తున్నాను, చాలా గ్రీనరీ ఉంది, ఎంత బాగుంది అసలు. నాకైతే ఇక్కడ గ్లాస్గో నుంచి అంటే ఈ లేక్ డిస్ట్రిక్ట్ నుంచి స్టార్ట్ అయ్యి స్కాట్లాండ్కి వెళ్ళే వే అయితే నాకు బాగా నచ్చింది అనమాట ఆ డ్రైవ్. అండ్ దాని తర్వాత ఇక్కడ పక్కన ఒక చిన్న వాటర్ ఫాల్ ఉంటే అది చూసుకొని ఇంకా నెక్స్ట్ ఎయిర్బిఎన్బికి వెళ్దామని అనుకుంటున్నాను. ఇదే ఆ వాటర్ ఫాల్. దీన్ని వాటర్ ఫాల్ అంటారు లేకపోతే ఇంకేమంటారు నాకైతే తెలీదు. If in case మీకు తెలిస్తే కనుక please let me know in the comment section అండి. సో ఈ వాటర్ ఫాల్ అయితే చూసుకొని ఇంకా నెక్స్ట్ అయితే మేము ఎయిర్బిఎన్బికి అయితే వెళ్ళామన్నమాట.
మనకి తీయ సెల్ఫీ.
చిన్న స్కాట్లాండ్లా ఉంది.
రీచ్ అయిపోయిన తర్వాత ఎయిర్బిఎన్బిలో చెక్ ఇన్ చేసి కొంచెం ఫుడ్ తినేసి రిలాక్స్ అయిపోయామన్నమాట. ఇంకా ఎందుకంటే డే అంతా జర్నీ చేసాం కదా, సో నైట్ టైం కొంచెం స్లీప్ తీసుకుందాం అన్నట్లు ఇంకా రిలాక్స్ అయిపోయాము. సో ఇది మా స్కాట్లాండ్లో day 1 and day 2 video. Remaining రేపు నేను day 3 and day 4 video కూడాను పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి.